నేను పూలు తీసుకొచ్చిన నీ పూజకు. మనం ఏం చేస్తాం? పువ్వులు తీసుకొచ్చి అక్కడ ఎక్కిస్తున్నాం, నేను పూలు తీసుకొచ్చిన అని. మరి ముందే అవి తేనెటీగలు ఈగలు ఏవైనా ముట్టినాయి కదా, ఎవరు ముట్టని పూలు ఎట్లా తీసుకొస్తాము? అవేవో ముట్టినాయి అన్న కీటకాలు ఆ పువ్వు మీద వాళ్తాయి కదా భ్రమరాలు, దాన్ని పువ్వు మీద వాలి అవి వెళ్ళిపోతాయి. పక్షులు కానీ కీటకాలు కానీ భ్రమరాలు కానీ దాన్ని మకరందాన్ని తీసుకుంటాయి ఆ పువ్వులకి. ముందే అవి ముట్టేసినాయి కదా, ఇంకా ముట్టని నేను నాకు ఎక్కడికి తెచ్చిపెట్టిన పువ్వులను. ఇప్పుడు మడి కట్టుకుంటారు చూడు, మడి కట్టుకుని నేను ఎవరు ముట్టని నీళ్లు తీసుకొచ్చిన, బావిలోకి వెళ్ళి నీళ్ళు చేస్తారు, నేను ఎవరు ముట్టినా నీళ్ళు వారు వస్తారు, అవి ఇంకొకరు ముట్టిందని. తులసికి పోయారు, దేవుడి కాడ రాగి ముద్దలా పెట్టారు. ఎవరైనా ముట్టే కదా మళ్ళీ వారు వస్తే మళ్ళీ తీసుకొచ్చుకుంటారు. ఆ పువ్వుల్ని కూడా ఎవరైనా ముడితే వద్దని అంటారు. మరి అంతకుముందే అవి ముట్టేసినాయి కదా అంటున్నాడు ఇక్కడ ఏకనాథ్ మహారాజ్. అంతకుముందే ఎవరో ముట్టేసిండ్రు కదా అవి, ఇంకెవరు ముట్టందని ఎందుకు అంటున్నావు? ఎవరు ఎంగిల్ చేయని స్వచ్ఛమైన పాలు తెచ్చాను ప్రభు నీకోసము, నీకు పాలు కూడా తీసుకొచ్చినా నీకు ఇవి ఎవ్వరు ముట్టలేదు, ఎవరిని ముట్టనీయలేదు, నేనే తీసుకొని వచ్చిన ప్రభు నైవేద్యం కోసం ఎవ్వరు ముట్టని పాలు. వాడు ముట్టినా కూడా మనం గిన్నె కూడా ముట్టనీయము, గిన్నె కూడా పక్కన పెట్టి తీసుకుంటాము పాలు పొయ్యిరాని. పాలు పిండింది వాడే మళ్ళీ తీసుకొచ్చి గిన్నెలో పోస్తున్నాడు, కానీ మనం ముట్టము, అక్కడ పెట్టినాక మళ్ళీ తీసుకొని వస్తాము. ఇక్కడ ఏమంటున్నాడు, ప్రభువు నీకోసం పాలు తీసుకొచ్చిన, ఎవరు ముట్టని పాలు తీసుకొచ్చి నైవేద్యం చేద్దామని తీసుకొచ్చినా ప్రభు, పాయసాన్ని చేద్దామని తీసుకొచ్చినా నీకు, కానీ ఆ పాలను లేగదూడ రూపంలో ముందే తాగేసింది కదా, లేగదూడ ముందే ముట్టేసింది, ఎంగిల్ చేసేసింది కదా దాన్ని. మరి ఎవరు ముట్టని ఎంగిల్ చేయింది, నువ్వు ఎక్కడికి తెస్తుంది పాలు అక్కడికి? ఎటు చూసినా ఆ విఠలుడే కనబడుతున్నాడు, ఎక్కడ లేడు చంద్రుడు దేవుడు విఠలుడు. ఏకనాథ్ మహారాజుకు గ్రంథంలో ఇలా ఉంది, విఠలుడు ఎక్కడ లేడు, ఆ లేగదూడ రూపంలో పాలు ముట్టేసింది. ఆవులకెళ్ళి పాలు వస్తున్నాయి పొరుగు నుండి, లేగదూడ తాగేసింది. మనం ఆ పాలను తీసుకొచ్చి ఇక్కడ ఎవరు ఎంగిల్ చేయదని ఇంకొకళ్ళ కూడా పిల్లలకు కూడా ఇయ్యం కదా పాలనేది, నైవేద్యం కూడా పెట్టం కదా మనం. జలంలో స్థలంలో కాష్టంలో లేని స్థలం అంటూ.